ఈరోజు చికెన్ వండాలని డిసైడ్ అయిపోయినాం మనమైతే. దానికోసం ఒక కడాయి తీసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. దానిలో మూడు నాలుగు స్పూన్లు నూనె వేసాను. కొంచెం దాల్చిని ఇలాచి కొంచెం వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకొని పచ్చిమిరపకాయలు వేసాను. కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు రెడీ అయిన తర్వాత ఉల్లి ఉల్లిపాయలు వేసాను. కొంచెం ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్న ఆల్రెడీ ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం గార్లిక్ పసుపు పొడి వేసుకున్నాము. వేసుకున్న తర్వాత కొంచెం కలపాలి. కొంచెం కలిపి పెట్టుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు పోయి స్మెల్ పోయిన తర్వాత స్మెల్ పోయింది చూసుకున్నది కొంచెం ఎర్ర స్మెల్ చూసిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకొచ్చాను. అది కడిగి పెట్టాను ఆల్రెడీ ఫ్రెష్గా. ఆ చికెన్ వేస్తున్నాను. వన్ కేజీ చికెన్ తీసుకొచ్చి కడిగి పెట్టి వేసాను. మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. అది వేసాను అన్నట్టు. చికెన్ వేసుకున్న తర్వాత కలపాలి మంచిగా. చికెన్ మనమైతే తెలంగాణ స్టైల్లో మామూలుగా
చెప్పొచ్చు కదా నువ్వు.
హలో మా చికెన్లో కొంచెం టమాటాలు వేసాను. టమాటాలు వేసుకున్నాను అన్నట్టు. టమాటాలు ఉప్పు వేసిన, వేసుకున్నాక కారం పొడి వేసిన రెండు స్పూన్లు రెండు స్పూన్లు కారం పొడి వేసుకున్నా. ఇంట్లో పట్టించిన కారం పొడి మనం ఎంతమంది పట్టించుకున్న కారం పొడి వేస్తున్నాను అన్నట్టు. కొంచెం పట్టించుకున్న కారం పొడి అయితే కొంచెం కూర టేస్ట్ వస్తుంది. పట్టించుకున్న కారం పొడి వేసుకున్న తర్వాత కొంచెం కలపాలి. నూనెలోనే కదా, నూనెలో వస్తున్నా, ఓన్లీ వాటర్ పోయకుండా ఓన్లీ నూనెలో వండుతున్నా అన్నట్టు.
నూనెలో ఎట్లా?
నూనెలో వేస్తున్నా, నూనెలో వేసిన కలిపిన కలిపిన తర్వాత కొద్దిగా ఐదు నిమిషాలు మగ్గనియాలి. కొంచెం ఐదు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మనం చికెన్ మసాలా, చికెన్ కోసం మసాలా ప్రిపేర్ చేసుకునే ఉంటే ప్రిపేర్ చేసుకునే ఉంటే ప్రిపేర్ చేసుకునే నేనైతే ప్రిపేర్ చేయలేదు. మనమైతే ఐదు రూపాయల చికెన్ మసాలా పొడి తెచ్చినాం. ఐదు రూపాయల చికెన్ మసాలా పొడి వేసేసినాం. దానికన్నా ముందు కలమాకు, కొత్తిమీర, పుదీనా కడిగి పెట్టుకున్నాను. నీళ్ళలో కడిగి వేసి పెట్టిన, అది వేస్తున్నాను అన్నట్టు. అది వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకున్నాం. కలుపుకున్నాక చికెన్ రెడీ అయిపోయినట్టే ఇక. చికెన్ రెడీ చికెన్ రెడీ అయ్యి మనం తినడానికి రెడీ. ప్లేట్ పెట్టుకొని అన్నం వేసుకొని తింటుంటే టేస్ట్ సూపర్. మనకైతే నచ్చింది అబ్బా ఈ స్టైల్లో. మనం సూపర్ అయింది. ఎందుకంటే మనం మసాలాలు ఏవి వేయకుండా మామూలుగా చేసుకుంటే మంచిగా ఉంది.